నమస్తే అండి, నా పేరు సత్య సత్యనారాయణ రెడ్డి అండి. మాది వచ్చి tadepalligudem అండి. మొన్న 31 తారీఖుని మా అన్నగారి అబ్బాయి అండి పిట్లావరం నుంచి పెద్దతిరుపతి సేవకి వెళ్ళారండి. ఫస్ట్ తారీఖు ఉదయానికి అక్కడికి చేరుకున్నారండి. చేరుకుని 5వ తారీఖు దాకా అక్కడ సేవ చేశారండి. 5 నైట్ బయలుదేరి 6 బయలుదేరి వచ్చేసారు. 6 తారీఖు వచ్చేసారండి. వస్తూ వస్తూ ఆయన laddu ప్రసాదం తెచ్చారండి. నా దగ్గరికి వచ్చి నేను చిన్నాను కాబట్టి నాకు ఒక laddu ఇచ్చారండి. ఆ లడ్డూని నేను నలుగురు ఐదుగురికి కొంచెం కొంచెంగా ఇచ్చానండి. దాంతోపాటు మా మిస్సెస్ కూడా ఆ లడ్డూలో కొంచెం మొక్క తీసుకుందండి. తీసుకుని నోట్లో పెట్టగానే దాంట్లో పళ్ళ చెట్టు 4 పళ్ళు చెట్టు ఈ విధంగా వచ్చింది సార్. ఇది పైన క్యాప్కి వస్తుంది, పళ్ళలో ఉన్న క్యాప్ ఏదో ఊడిపోయి దాంట్లో కలిసిందండి. మా మిస్సెస్ ఆల్రెడీ మొన్న 24 తారీఖున ఆపరేషన్ చేయించుకుని ఇంకా కుట్లు కూడా ఇప్పలేదు. ఇది పొరపాటున లోపలికి వెళ్తే ఎంత ప్రమాదం అండి. ఇది కాకపోయినా దేవుడి ప్రసాదం, దీన్ని ఎంత పవిత్రంగా చూస్తాం. ఈ ప్రసాదాన్ని తినడానికి కూడా మనం చెప్పులు తీస్తామండి. చెప్పులు తీసి చాలా పవిత్రంగా తింటామండి. అలాంటి దాంట్లో ఇలాగా కల్తీ అవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అండి? దీని మీద అధికారులు తగిన నిర్ణయం తీసుకుని చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.